Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. హనీ ట్రాప్లో బాబు మరియు టీడీపీ నాయకులు. ఈ వీడియో తెలుగుదేశం Janasena ఈ ఇరు పార్టీల కూటమి గెలవాలి అనుకునే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీళ్ళు హనీ ట్రాప్లో పడతారా లేదా అనే అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి, ఏదైతే హనీ ట్రాప్లో బాబు మరియు టీడీపీ నాయకులు, ఈ విషయం ఎందుకు అంటున్నానంటే, తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో ఘోర వైఫల్యం, అదేవిధంగా Janasena ఇంకా ఘోర ఓటమి. దాని నుంచి ఏ విధంగా రికవర్ అయ్యారు అంటే చాలా బాగా. ఒకానొక స్టేజ్లో అసలు ఈ రెండు పార్టీలు లేవు అనుకున్న క్రమం నుంచి ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపిస్తాయి అనే స్థాయికి వచ్చినాయి. సరే, వాళ్ళు చేసిన పోరాట పటిమో లేకపోతే ఫైట్, వీటన్నిటికంటే కూడా వాళ్ళ వైఫల్యాల వల్లనే ఇవాళ తెలుగుదేశం Janasena పార్టీ గ్రాఫులు పెరిగినాయని చెప్పేసి ఏ సామాన్యుని అడిగినా చెప్తారు. అయితే ఇక్కడ మరొక కీలకమైన అంశం ఉంది. Chandrababu Naidu గారి అరెస్టు తర్వాత, అరెస్టు కాకముందు ఏ విధంగా ఉండేది అంటే, లేదు ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది, తెలుగుదేశం పార్టీ Janasena అంటే అప్పటికి ఇంకా కూటమి ఏర్పడలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరిగింది, Janasena పార్టీ గ్రాఫ్ పెరిగింది, వైసీపీ ఓడిపోవచ్చేమో అనే కొంత మీమాంసతో ఉన్నారు. కానీ Chandrababu Naidu గారి అరెస్టు తర్వాత ఎప్పుడైతే pawan kalyan గారు రాజమండ్రి వేదికగా ఆయన మాట్లాడారో, ఇప్పుడు కలిసి ప్రయాణం చేస్తున్నాం ఇప్పటి నుంచి అని చెప్పేసి అన్నారో, ఇక రాజకీయ పార్టీలు అంటే ముఖ్యంగా Janasena అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతల్లో ఓ విధమైన నమ్మకం, భరోసా అన్నీ వచ్చినాయి. ఇక డౌట్ లేదు, ప్రభుత్వం 100% మారుతుంది అని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకం వచ్చింది. సో నమ్మకం రావడం తప్పేమీ కాదు. కానీ ఆ నమ్మకమే అతి నమ్మకం, అతి విశ్వాసం అయితే ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు సాక్షాత్తు అదే కోవలో చాలామంది నాయకులు ఆలోచిస్తున్నారట. అదేంటి అంటే, ఇంకా డౌటే లేదు, ఎలక్షన్లు జరగడమే తరువాయి, ప్రభుత్వం మారడం తథ్యం అని చెప్పేసి గుడ్డిగా ప్రతి ఒక్కరూ నమ్మేశారట. ఏది? తెలుగుదేశం పార్టీ Janasena నాయకులు. ముఖ్యంగా Janasena కంటే కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎక్కువ మంది నాయకులు ఈ విధంగా భావిస్తూ ఉన్నారట. సో అందుగురించే ఎప్పుడైతే బాబు గారు అరెస్టు తర్వాత మరి గ్రాఫ్ పెరిగిందో, ఇక దాని తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది కదా, ఇంకా రిలాక్స్, ఇంకా బాధలేదు మనకి, ఖచ్చితంగా ప్రభుత్వంలోకి వచ్చేస్తాము, అధికారంలోకి వచ్చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇక పబ్లిక్లో తిరగడం అంత గతంలో తిరిగినంత యాక్టివ్గా లేరంట. తిరగట్లేదని నేను చెప్పట్లా, తిరుగుతున్నారు, కానీ అంత సీరియస్గా గతంలో లాగా చేయట్లేదు. అదేంటి అంటే అది విశ్వాసం, ఇంకేముంది మనం ఖచ్చితంగా గెలుస్తాం అనేది. ఇక ఆ ఏరియా లేదు, ఈ ఏరియా లేదు, ఆ నియోజకవర్గం లేదు, ఈ నియోజకవర్గం లేదు, ఆ లీడర్ లేడు, ఈ లీడర్ లేడు, ప్రతి లీడర్ కూడా లేదు భయ్యా ఇక ఖచ్చితంగా గెలుస్తాం, రాసి పెట్టుకోండి అనే టైపులో ఉన్నారట. సో ఇదే జరిగితే ఏమవుతుంది? మీకు చిన్నప్పుడు తాబేలు కుందేలు కథ చూసే ఉంటారు. కుందేలు అతి విశ్వాసంతో ఏం చేస్తుంది? 4 అడుగులు ఏముంది తాబేలు ఎప్పటికెళ్ళి రావాలి అని చెప్పేసి గబగబా పరిగెత్తుకుని వెళ్ళిపోవచ్చు మనం అని చెప్పేసి ముందుగానే అది వెళ్ళి ఒక చెట్టు దగ్గర నిద్రపోతూ ఉంటుంది. ఈలోపు తాబేలు నిదానంగా రేసులో విన్ అయిపోయింది. తీరా చూస్తే కుందేలు ఏమనుకుంటుంది? అతి విశ్వాసం అనమాట, ఏముంది అని కేర్లెస్నెస్. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేదా వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఎక్కడ ఏ మాత్రం స్కోప్ ఉన్నా ఖచ్చితంగా ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అది ఆ ఓటుని కాస్త సీట్లులాగా మార్చుకోవాలి, మరలా అధికారంలోకి రావాలి అనే తపన తాపత్రయం మామూలుగా లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఆ విధంగా కష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే ప్రతిపక్ష పార్టీలేమో చాలా రిలాక్స్డ్గా, ఇంక బాధ లేదు మేము గెలిచేస్తాం, తెలుగుదేశం Janasena ఇద్దరు కలిశారు కదా, ఇంకా ఆ ఓటింగ్ ఈ ఓటింగ్ కలిపితే బ్రహ్మాండంగా 150 గెలిచేస్తాం 160 గెలిచేస్తాం అనుకున్నారు. అఫ్కోర్స్ అయి ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందని కూడా ఆలోచించుకోవాలి. కొన్ని సర్వేలు చెప్పినాయి, ఇంకోటి చెప్పినాయి, ఇంకోటి చెప్పినాయి అనే దానికంటే కూడా ముందు ఏ నాయకుడికి ఆ నాయకుడు వాళ్ళను వాళ్ళు నమ్ముకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళ సమస్యల మీద పోరాడాలి. ఆ సమస్యలు అవసరమైతే వీళ్ళకి కుదిరితే వీళ్ళే పరిష్కరించాలి, లేదంటే ప్రభుత్వం చేత పరిష్కరించబడేలాగా వీళ్ళు పోరాటం చేయాలి. అలా కాకుండా ఇంకేముంది మనం గెలుస్తాం, డబ్బులు ఇచ్చినా ఏమిచ్చినా కానీ ప్రజలు మా వైపే ఉన్నారు అని గుడ్డిగా మాత్రం వెళ్ళకూడదు అనేదే ఇక్కడ హనీ ట్రాప్లో పడటం అనమాట. సో ఇప్పుడు గతంలో chandrababu naidu గారు కావచ్చు లేదా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చారు పార్టీని? అనేక రకాలైన యాత్రలు, మరి ఆ యాత్రలు చేసుకుంటా, మీటింగులు పెట్టుకుంటా, ప్రసంగాలు చేసుకుంటూ, కేసులు పెట్టించుకుంటూ ఇవన్నీ ఎదుర్కొంటూనే వచ్చారు. కానీ నారా లోకేష్ గారు యువగళం యాత్ర ఏ విధంగా చేసుకొచ్చారు, అంత కష్టపడి చేసుకొచ్చారు కదా. ఆ తీసుకొచ్చిన ఊపుని, ఆ తీసుకొచ్చిన ఉత్సాహాన్ని, ఆ జోష్ని ఖచ్చితంగా ఆ నాయకులు క్యాచ్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేసుకోవాలి, అది క్యారీ చేసుకుపోవాలి ఎన్నికల సమయం వరకు కూడా. ఎన్నికల సమయమే కాదు, ఓట్లు పడేంత వరకు కూడా. ఆ ఓట్లు పడేంత వరకు కూడా ఆ విధంగా లేకుండా ఇప్పుడు దాకా కష్టపడి ఇక ఆ తర్వాత రిలాక్స్ అయిపోయారు అనుకోండి, తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి ఈ ఓటు అటు టర్న్ అయిపోవచ్చు. అలా టర్న్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మరలా ప్రతిపక్షానికే పరిమితం అవుతుంది. మరలా ప్రతిపక్షానికే పరిమితం అయితే తెలుగుదేశం Janasena అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఆ నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు అసలు ఊహకు కూడా అందవు, Janasena పార్టీకైనా ఆ Janasena నాయకులకు కూడా ఆ ఊహకు అందవు, మరొకసారి వైసీపీ వస్తే ఎలా ఉంటుంది అనే పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితులు రాకుండా చేయాలి అంటే ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా కష్టపడాలి. ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా ఏమాత్రం రిలాక్స్ అవ్వకుండా కష్టపడుతున్నారు, అలాగే కష్టపడాలి. లేదు వైసీపీ కూడా why not 175 అనే స్లోగన్ తీసుకొని మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి రిలాక్స్ అయిపోవట్లేదే, వాళ్ళు కష్టపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కొంచెం ఎక్కువ రిలాక్స్ అవుతూ ఉంటున్నారు అని చెప్పేసి నాకు అందిన సమాచారం.
పైగా ఇక్కడేంటి, ఇంకా chandrababu naidu గారు జైలుకి వెళ్ళొచ్చారు, ఆ సింపతి ఉంది. nara lokesh గారి యువగళ యాత్ర సక్సెస్ అయింది, pawan kalyan గారి వారాహి యాత్ర సూపర్ సక్సెస్ అయింది. సో ఇప్పుడు వీళ్ళందరూ కలిసే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే అవకాశమే లేదు, మాకు బ్రహ్మాండంగా గెలుస్తాం అనుకున్నారు. అఫ్కోర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఏ ఒక్క అవకాశం కూడా వదులుకోకూడదు కదా. వదులుకున్నారు అంటే ఖచ్చితంగా అది వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. సో ఇప్పుడు అది ఒక ఆట అయినా, రాజకీయమైనా, ఏదైనా, ఎన్నికలైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వచ్చిన అవకాశాన్ని ఎక్కడా మిస్ చేసుకుండా వాళ్ళు కనుక ప్రతి దాన్ని వినియోగించుకుంటే ఎవరికైనా సక్సెస్ వస్తుంది. అలా కాని క్రమంలో చేజేతులారా గెలిచేదాన్ని కూడా ఈ విధంగా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది కుందేలు కనుక ఈజీగా పరిగెత్తి గెలిచేదానికి నిద్రపోయి ఓడిపోయినట్లుగా చేసుకోకూడదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి ఆ హనీ ట్రాప్లో నుంచి తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, అందరూ కూడా సమాయత్తమై బయటకు వస్తారా, లేదు మేము ఇంతే రిలాక్స్డ్గా ఉంటాం, ప్రజలందరూ మా వైపే ఉన్నారు అని చెప్పేసి బ్లైండ్గా నమ్ముతారా, దీన్ని ఏ విధంగా చూడాలి అనేది కూడా ఖచ్చితంగా ఆలోచించవలసి ఉంటుంది ఆ పార్టీ కేడర్, ఆ పార్టీ నాయకులు. సో ఓవరాల్గా ఇక్కడ ఇక 2024 ఏప్రిల్ నెలలో, ఇది ఏప్రిల్ అవుద్దో మార్చి ఆఖరు అవుద్దో లేదా ఏప్రిల్ నెలాఖరులో అవుద్దో, కానీ ఆ ఎన్నికల సమయంలో మాత్రం అప్పటి వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఏ రాజకీయ పార్టీ అయినా సరే రిలాక్స్ అవ్వకుండా పోరాటం చేసుకుంటూ ఉండాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. ఏం చేయబోతాము, ఏం చేసాము, ఈ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పగలిగి దగ్గరైతే ఎవరైతే బాగా సక్సెస్ఫుల్గా ప్రజలకు రీచ్ అవ్వగలుగుతారో, ప్రజలు నమ్మేలాగా చెప్పగలుగుతారో, చేయగలుగుతారో వాళ్ళకే మరలా ప్రజలు పట్టం కడతానికి అవకాశం ఉంటుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా హనీ ట్రాప్లో బాబు మరియు టీడీపీ నాయకులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.